ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే ఈ అగోరి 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 అనే ఈ టాపిక్ ఎక్కువ అవుతూ ఉంది. సో నాగసాధు అగోరి అలియా శ్రీనివాస్. సో ఈ డమ్మిగడ్ వీడియోలో ఎక్కడ చూసినా సరే ఎక్కువ అవుతూ ఉన్నాయి. సో ఎందుకంటే ఈ మధ్య ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కూడా జరిగింది. ఆల్రెడీ వీడు గతంలో ఒక అమ్మాయిని ఇష్టపడ్డానని చెప్పి దాని వెనకాల తిరిగాడు, తర్వాత ఇంకో పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు ఇది మూడో పెళ్లి లెక్క. సో వీడితో లెక్కేసుకుంటే వీడు డమ్మిగాడు లింగం తీయించేసుకున్నా సరే కోరికలు తీరని కామపిశాచిగాడు, కోరికలతో రగిలిపోయే ఉండే మదమాచర్యాలతో ఉండే ఈ కామాంధుడు అని చెప్పి నేను లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు కూడా అదే జరిగింది. సో ఆడో పెద్ద డమ్మీగాడు, ఆయన తీసుకొచ్చి సనాతన ధర్మాన్ని కాపాడుతాం, సో దైవ పరిరక్ష పరిరక్షణ కోసం వీడు వచ్చాడు అని చెప్పేసి హైలైట్ చేశారు. సో ఇప్పుడు ఏమైంది, అందరినీ బాగా ఎరుపప్పని చేసి పెళ్లి చేసుకున్నాడు. సో లోక కళ్యాణం అని చెప్తున్నాడు, ఆ పెళ్లి చేసుకొని మళ్ళీ పిల్లలు కూడా కంటామంటున్నాడు. సో ఇది ఎలా పాసిబుల్ అవుద్ది ఏంటనేది మనకు తెలీదు. సో సోషల్ మీడియాలో ఎక్కువ అంతా కూడా వీడి గురించే మాట్లాడుకుంటూ ఉన్నారు కాబట్టి అసలు ఈ డమ్మీ గాడు చేసిన డమ్మీ పనులన్నీ కూడా మనం కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం ఒక ఫుల్ కంటెంట్ వీడియోలో.